పైన కొద్దిగా డిసిప్లిన్గా మనం మెయింటైన్ చేసినామంటే చాలా బాగుంటుంది. కొద్దిగా ప్లీజ్ కోఆపరేట్ చేయండి. అన్నోన్ పర్సన్స్
చేసినందుకు చాలా గర్వంగా ఉంది. ఇక్కడ మేము పిలిచింది మా ఎమ్మెల్యే సార్కి ప్లస్ మన ఆదోని లెజెండ్.
కోరుకుంటున్నాం సార్. మళ్ళా పన్న మాట్లాడాలని కోరుకుంటున్నాం సార్. ఫస్ట్.
ఇప్పుడు ప్రజల పట్ల బాధ్యతగా ఎట్లుండాలని రోజు ఆలోచిస్తుంటాడు. రియల్లీ నేను ఒకటి చెప్తున్నా, అంటే నేను పొలిటీషియన్ కాబట్టి చెప్తున్నా, he works nearly fifteen hours every day for the sake of Adoni constituency people. నేను పొద్దున్న నేను ఎందుకంటే ఆయన ఎక్కడైనా ఎవరైనా రావచ్చు, ఆయన్ని కలవచ్చు. పొద్దున ఎనిమిది గంటల నుంచి కంటిన్యూస్గా దాదాపు రాత్రి ఇంటికి వెళ్ళిపోయే లోపల పది పదకొండు గంటలు అవుతుంది. నేను ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్, ఇది ఇది కేవలం ఈ ఈ క్రీడలు అనేటువంటి విషయమే కాదు, అన్నిటి మీద ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నాడు, అన్ని డిపార్ట్మెంట్లతో రివ్యూలు చేస్తున్నాడు. సో దాంట్లో మిమ్మల్ని కూడా కన్సిడర్ చేసి ఈరోజు మీకు కూడా ఒక ఒక ఇది ఇచ్చాడు. కానీ ఒకటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి అందరూ, ఈరోజు ఆ గ్రౌండ్లో మీరు రేపటి నుంచి ఆడబోతున్నారంటే దయచేసి మిమ్మల్ని అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఎవరి మీద గెలిచేశారు అనేటువంటి భావాన్ని మాత్రం పక్కన పెట్టండి దయచేసి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కాలేజ్ మేనేజ్మెంట్ కావచ్చు, ఇతర పీటీలు కావచ్చు, మనకి ఎవరు శత్రువులు కాదు. వాళ్ళ వాళ్ళ పరిస్థితుల వల్ల, వాళ్ళకు ఉండేటువంటి ప్రెజర్ వల్ల వాళ్లకు మీకు ఒక కమ్యూనికేషన్ గ్యాప్ ఏర్పడి అటువంటి వాతావరణం నెలకొంది. దయచేసి ఎక్కడ కూడా మీరు కూల్గా ఆడుకోండి. దానికి కొన్ని రెస్ట్రిక్షన్స్ కూడా ఉన్నాయి, దాన్ని కూడా మేము రెస్పాన్సిబిలిటీ తీసుకొనే వచ్చాము. సో అందరికీ మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఏమంటే, enjoy cricket, enjoy football and enjoy every game. నేనేమంటున్నానంటే ఎక్కడ కూడా ఇక్కడ మాతో పాటు మేము మేము బాధ్యత ఎవరైతే తీసుకున్నామో మాతో పాటు ఆ గ్రౌండ్లో ఉన్నటువంటి సీనియర్ మోస్ట్ ప్లేయర్స్ వాళ్ళని కూడా దీంట్లో రెస్పాన్సిబుల్గా చేస్తున్నాం దీన్ని. ఎందుకంటే ఒక రెగ్యులేటరీ కమిటీని పెడతామని చెప్పి మేనేజ్మెంట్కి సార్ గారు కూడా హామీ ఇచ్చారు. ఆ రెగ్యులేటరీ కమిటీలో మిమ్మల్ని కూడా భాగస్వాములు చేసి మీకు కూడా ఒక బాధ్యతనిచ్చి అక్కడ ఎక్కడైనా డిస్టర్బెన్స్ జరిగినా కూడా వాటిని మీరే పరిష్కరించే విధంగా చేసుకొని కాలేజ్ మేనేజ్మెంట్తో కోఆర్డినేట్ అయ్యి ఒకవైపు కాలేజ్ మేనేజ్మెంట్ ప్రాపర్టీని రక్షిస్తూ ఒకవైపు మీరు మీ యొక్క క్రీడలను ఆస్వాదించాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఒక్కోసారి సింగిల్స్ తీస్తూ ఉండాల, అప్పుడప్పుడు దొరికినప్పుడు సిక్సర్ కొడుతూ ఉండాలి.
సో నేను అనేది ఏమంటే, పార్థసారథి గారికి డిఫెన్స్ ఆడడము తెలుసు, సింగిల్ కొట్టడం తెలుసు, బౌండరీ కొట్టడం, అప్పుడప్పుడు అవసరమైనప్పుడు మ్యాక్సిమం కొట్టడం. కానీ నాకు తెలిసి ప్రజల విషయంలో వచ్చేసరికి డెసిషన్లో పార్థసారథి గారిని వికెట్ని ఎవరు పడగొట్టలేరని మాత్రం నేను చెప్పగలను ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన ట్యాక్లింగ్ అట్లుంటుంది. నేను ఇప్పుడు ఆ ఎమ్మెల్యే గారిని నేను ఎందుకు ఈరోజు ఈ సందర్భంగా ఆయన గురించి ఎందుకు చెప్పాల్సి వస్తూ ఉందంటే, అందరూ ధైర్యంగా ఉండండి. ఈరోజు ఆయన వెంట తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు, జనసేన పార్టీ నాయకులు ఉన్నారు. అంటే ఈరోజు మేము రూలింగ్లో ఉన్నాం కాబట్టి చెప్తున్నాను, లేకుంటే అదర్వైజ్ ఎవరైనా రావచ్చు. సోషల్గా ఉంటాం అందరితో. తప్పకుండా ఏ సమస్య వచ్చినా కూడా ఆయన ఖచ్చితంగా ఆయనకు కొంచెం సమాచారం అందిస్తే దాన్ని తప్పకుండా ట్యాకిల్ చేసి ప్రజలను ఏ ఇబ్బంది లేకోకుండా చూసుకోగలడని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
లేదు మిత్రమా అనే వాయిస్ గత ఐదేళ్ళ నుండి ముజీబు మాట్లాడినాడు ఇదే స్టేజ్ మీద. సార్ లేరు, సార్ ఈ వన్ మంత్ బిఫోర్ మాకు ముందు ఉన్నారు. మన మిత్రుడు మల్లప్ప, మా భూపాల్ చౌదరి కూడా ఉన్నారు. మీ మధ్యలో నేను సమయం లేదు మిత్రమా అని ఇదే క్రౌడ్ మధ్యలో ఎన్నో టోర్నమెంట్స్ నిర్వహించి అధిక సంఖ్యలో క్రీడాభిమానులు నాకు సహకరించిన, నేను వారు సహకరించి ఎన్నో క్రీడా టోర్నమెంట్లు నిర్వహించడం జరిగింది. అలాంటి టోర్నమెంట్స్ ఇక ముందు ముందు కూడా నడుపుతానని, మీ ఆశీస్సులు ఉంటాయని, అలాగే సార్ గారి ఆశీస్సులు కూడా ఉంటాయి. సార్, మా ఆదోని మున్సిపల్ గ్రౌండ్ని దయచేసి ఎన్నో కమిషనర్లు వచ్చినారు, చాలా మంది నాయకులు వచ్చినారు. ఈ గ్రౌండ్కి మినీ స్టేడియంగా తయారు చేయండి సార్. ఎందుకంటే స్టేడియం ఎప్పుడు వస్తుందో, ఫండ్స్ వస్తున్నాయి, గ్రౌండ్ జాగా చూపిస్తున్నారు, రిటర్న్ పోతున్నాయి. దయచేసి ఈ గ్రౌండ్కి మినీ స్టేడియం మాదిరిగా తయారు చేసి ఒక క్రీడని బతికించండి. అలాగే కాలేజ్ గ్రౌండ్లో కూడా మీరు మాకు గ్రౌండ్ పర్మిషన్ ఇప్పించినందుకు మా ఆదోని క్రీడాకారుల తరఫున, అందరి తరఫున మీకు hats off, hats off, hats off. Thank you, thank you, thank you.
ఇది చాలా మంచి అవకాశం కూడా. ఎందుకు నేను మంచి అవకాశం అంటా ఉన్నానంటే, ఆదోనిలో పెద్ద సంఖ్యలో క్రీడాభిమానులు ఉన్నారు. క్రీడల్ని అభిమానించే వాళ్ళు, ఆటలాడాలనుకునే ఉత్సాహం చూపించే వాళ్ళు, ఆటలాడమని ప్రోత్సహించే తల్లిదండ్రులు కూడా ఆదోనిలో ఉండడం చాలా గొప్ప విషయం. దీనికి సరైన సదుపాయాలు లేవు. గత ప్రభుత్వాల్లో మీకు ఒకసారి అర్థం చేసుకోవాల్సి ఉంది. గత ప్రభుత్వంలో సాక్షాత్తు నరేంద్ర మోదీ గారు ఢిల్లీ నుంచి తొంభై కోట్ల రూపాయలు ఆదోనికి పంపించినారు. స్టేడియం కట్టమన్నారు. సంవత్సరాల కొద్దీ ఆ డబ్బులు ఆదోనిలో ఉన్నాయి. కానీ సరైన స్థలం చూపించలేక, దాన్ని ఆ తొంభై కోట్ల రూపాయలు మళ్ళీ ఢిల్లీకి వెళ్ళిపోయినాయంటే ఎంత బాధ బాధపడాల్సిన విషయమో మరి ఒకసారి ఆలోచన చేసుకోవాలి. నాకు నిజంగా చాలా బాధేసింది. అరే మళ్ళీ తొంభై కోట్ల రూపాయలు తీసుకురావడం ఎంత కష్టం, ఎంత ఇబ్బంది ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో. ఇప్పుడు రాష్ట్రం అప్పుల పాలైంది, రా కేంద్రంలో ప్రభుత్వం గందరగోళంగా ఉంది. అట్లా పరిస్థితుల్లో మళ్ళీ తొంభై కోట్లు మళ్ళీ అడుక్కుని మొత్తం ఫైల్ ప్రాసెస్ చేసి వెనక్కి తీసుకురావడం అనేది తలకు మించిన భారం. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ అదే స్టేడియం నుండి నేను అంటాను, ఈరోజు అదే స్టేడియం ఉంటే వందల మంది క్రీడాకారులు బ్రహ్మాండంగా వాళ్ళకి నచ్చిన క్రీడను ఎంచుకొని ఎదిగేవాళ్ళు. వాళ్ళు జిల్లా స్థాయిలోనే, రాష్ట్ర స్థాయిలోనో, లేకపోతే జాతీయ స్థాయిలోనో, అంతర్జాతీయ స్థాయిలోనో పిల్లలు ఎదిగి బ్రహ్మాండంగా ఆదోనికి మంచి పేరు తెచ్చేవాళ్ళు, మనం గర్వించదగ్గ విధంగా తల్లిదండ్రుల్ని సంతోషపెట్టేవాళ్ళు. ఈ అవకాశం మనకు పోయింది. అయినప్పటికీ కూడా ఇబ్బంది ఏమీ లేదు. అదే కదా ఇప్పుడు క్రీడా స్ఫూర్తి అంటే అదే. ఏమున్నా లేకపోయినా ఒక చెక్క బ్యాట్ తీసుకొని, ఒక ప్లాస్టిక్ స్టంపులు పెట్టుకొని, కాకు బాల్ లేకపోతే తగులుతుంది అని టెన్నిస్ బాల్ పట్టుకొని బ్రహ్మాన్ని ఎక్కడ దొరికితే అక్కడ, రోడ్డు మీద దొరికితే రోడ్డు మీద, రియల్ ఎస్టేట్ వెంచర్ దొరికితే రియల్ ఎస్టేట్ వెంచర్లో, గ్రౌండ్ దొరికితే గ్రౌండ్, దొరక్కపోతే ఇంట్లో అన్ని బద్దలు కొట్టే విధమే కదా క్రీడా స్ఫూర్తి అంటే. మరి ఆ క్రీడా స్ఫూర్తి ఇంకా ఆదోని ప్రజల్లో మిగిలే ఉంది. ఆడే వాళ్ళ శాతం చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు క్రికెట్ అనుకోండి, ఎంతమంది కోచింగ్లు తీసుకొని, కోచ్ల్ని పెట్టుకొని, ట్రైనింగ్ తీసుకొని, బ్రహ్మాండమైన పిచ్ చేసుకొని, గ్లవ్ వేసుకొని, ప్యాడ్లు కట్టుకొని ఆడేవాళ్ళు ఎంతమంది ఉంటారు? వేళ్ల మీద లెక్క పెట్ట ఓ యాభై మందో వంద మందో ఉంటారు. వాళ్ళు ప్రొఫెషనల్స్. కానీ అవి ఏమీ లేకుండా స్లిప్పర్లు వేసుకొని, చడ్డీ వేసుకొని, చిరిగిపోయిన టీ షర్ట్ వేసుకొని, చెక్క బ్యాట్ దొరికితే చెక్క బ్యాట్తోనో, అది కూడా దొరకకపోతే ఇంకేదన్నా పెట్టుకొని, రెండు స్టంపులు పెట్టుకొని, స్టంపులు దొరకకపోతే గోడ మీద మూడు గీతలు గీసి బ్రహ్మాండంగా ఆడేవాళ్ల సంఖ్య వేలల్లో ఉంటుంది. నా బాధంతా కూడా ఆ రకంగా ఆడే పిల్లలు, ఆ రకంగా ఆడే విద్యార్థులు, ఆ రకంగా ఆడే మనుషులు ఏదో ఆట ఆడుతున్నామనే భావంతో తన శరీర దారుఢ్యాన్ని కానీ తన మానసిక ఆనందాన్ని పొందే వాళ్ళ మీద నా ఆలోచన అంతా కూడా. దాని గురించే నేను ఒక పది రోజుల నుంచి తీవ్రంగా ఆలోచన చేస్తా ఉన్నాం. అందుబాటులో ఉన్నటువంటి మైదానాలన్నీ కూడా ఏ ఆటకైనా సరే తెరిచి ఉండాలా అనే విధానాన్ని నేను నమ్ముతాను. ఏ మైదానం అని తెరిచి ఉండాల్సిందే ఆడుకోవడానికి ఎవరికి. కానీ సామాజిక సమస్య ఇక్కడ బెట్టింగ్లు ఉండకూడదని బలంగా నమ్మేవాడిని నేను. బెట్టింగ్లు ఆదోనిలో చేయకూడదని నమ్మేవాడిని. వాడిని ఆ రకంగా బెట్టింగ్ల పరిస్థితి నుంచి దూరంగా పిల్లలు ఉంచాల్సిన అవసరం ఉంది. మరెన్నో సమస్యలు, కొన్నిసార్లు దెబ్బలు తగులుతాయి, కొన్నిసార్లు బాధ్యతారహితంగా ఉంటారు, కొంతమంది ఆటల్లో గొడవలు ఉంటాయి, గొడవలు దారితీసే పరిస్థితి ఉంటుంది. వీటన్నిటినీ కూడా కాపాడుకుంటూనే క్రీడా స్ఫూర్తిని కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉంది. నేను గమనించాను, ఒక మున్సిపల్ స్కూల్ అయితేనేమి, ఒక ఆర్ట్స్ కాలేజ్ అయితేనేమి, లేదా అక్కడక్కడా కనిపించేటువంటి గ్రౌండ్లు ఇక్కడున్న విద్యార్థులకి సరిపోవు, ఇక్కడున్న యువకులకి, యువ ఇప్పుడున్న ఇక్కడ ఉన్నటువంటి. నాకు ఇంకో బాధ అనిపించింది ఏంటంటే, యువకులకి ఇన్ని ఇన్ని ఇంతగా ఆలోచన చేస్తున్నాం, అమ్మాయిలు ఆడాలంటే అసలు ఇక్కడ వసతుల్ని ఇక్కడ పరిస్థితుల్ని ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం చదువులో ఈరోజు ఏ స్కూల్ కన్నా పోండి, ఏ కాలేజీకి పోన్నా పోండి, అమ్మాయిలు ఎక్కువ చదువుతా ఉన్నారు. మీరు సిటీల్లో పోతే ఆడే వాళ్ళల్లో కూడా మంచి స్పోర్ట్స్ మ్యాన్లు, స్పోర్ట్స్ స్పోర్ట్స్ తీసుకునే వాళ్ళలో అమ్మాయిల శాతం కూడా చాలా ఎక్కువగా ఉంది. మరి ఆదోనిలో అమ్మాయిలను ఎక్కడ ఆడిస్తాం? ఇది కూడా ఒక ప్రశ్న. వీటికన్నింటికి ప్రత్యేక వసతులు ఏర్పాటు చేయాలి, వీటికన్నింటికి ప్రత్యేకంగా ఆలోచన విధానం ఉండాలి. దానికి ఒక రకమైనటువంటి ఒక దానికి సదుపాయాలు కావాలి. అందువల్ల నేను ఇక్కడ ఉన్నటువంటి పెద్దల క్రీడల్లో అభిమానం ఉన్నటువంటి పెద్దలందరినీ నేను అడుగుతా ఉన్నా, దయచేసి మీరు ఒక కమిటీలాగా ఏర్పడండి. కేవలం ఒక గ్రౌండ్ని సాధించుకోవడానికి కమిటీ అని కాకుండా ఆదోనిలో క్రీడలు అభివృద్ధి చేయడానికి, అది క్రికెట్ అయితేనేమి, హాకీ అయితేనేమి, ఫుట్బాల్ అయితేనేమి, ఇంకోటి ఇంకోటి అయితేనేమి, వీటిలన్నింటి అభివృద్ధి చేయడానికి ఒక కమిటీలాగా ఏర్పడండి. వాటిని గురించి ఆలోచన చేయండి, దాని గురించి కొంత కృషి చేయండి, దానికి కొంత సమయం ఇవ్వండి. చాలా మంది అంటారు, పార్థసారథి గారు మిమ్మల్ని ఎమ్మెల్యే చేశాము, ఇవన్నీ మీరు చూసుకోండి అంటే నేను ఒకటే ఎన్ని చేయగలుగుతాను? మీకు ఓట్లు వేసామండి, ఎమ్మెల్యే అయిపోయినారు, అన్ని పనులు మీరు చేసేయండి, మేము మాత్రం ప్రశాంతంగా ఉంటామంటే ఊరిని బాగు చేయడం ఒకరి చేత్తో చేసే పని కాదు. ఊర్లో ఒక మూల ఉన్న పిల్లలు ఇంకో మూల గ్రౌండ్ కోసం ఇంకో మూలకు రాకూడదు. ఎక్కడికక్కడ గ్రౌండ్లు తయారు చేస్తే, చిన్న గ్రౌండ్లో పెద్ద గ్రౌండ్లో సాధ్యమైనటువంటి ఫెసిలిటీసు ఏ ఏరియాలో ఆ ఏరియాలో, వన్ టౌన్లో, టూ టౌన్లో, త్రీ టౌన్లో, రూరల్ ఏరియాస్లో ఎక్కడ వీలైతే అక్కడ ఎన్ని గ్రౌండ్లు తయారు చేయగలిగితే, గ్రౌండ్ అంటే మన వాళ్ళు ఏం పెద్ద ఇంటర్నేషనల్ గ్రౌండ్ కూడా అడగట్లే, శుభ్రంగా మొక్కలన్నీ క్లీన్ చేసి మట్టేసి కాలు గుచ్చుకోకుండా అయితే చాలు, చెప్పులు తీసేసి కూడా ఆడేస్తారు మన వాళ్ళు. ఆ టైపులో మనం మంచి ఆ ఫెసిలిటీస్ ఇస్తే చాలు, మిగతావన్నీ వాళ్ళే చూసుకుంటారు. కాబట్టి నేను తప్పనిసరిగా ఆదోనిలో ఒక నేను ఆ కమిటీ ఎవరైతే ఫామ్ అవుతారో వాళ్ళకందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కనీసము ఒక ఐదు గ్రౌండ్లు ఐడెంటిఫై చేయండి. వాటితో నేనే మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పి జేసీబీలు పెట్టించి అవన్నీ క్లీన్ చేయిస్తాను. అవసరమైతే ఈ మట్టి గ్రావెల్ అంతా వేసి నీట్గా ప్రెస్ చేయిస్తాను. మీరు టెస్ట్ చేయండి, సేఫ్గా ఉందనిపిస్తే బ్రహ్మాండంగా ఆడించండి. దీన్ని తొందరగా చేయాలి, ఎందుకంటే మనం ఏదో ఏదో ఒక గ్రౌండ్ చేసాం, రెండు గ్రౌండ్లు చేసామంటే కూడా కుదరదు. ఎవరో ఒకరు దీన్ని బాధ్యతగా తీసుకోవాలి. నేను నిన్న మొన్న నాకు చాలా ఇబ్బ హెక్టిక్ షెడ్యూల్ ఉంటే కూడా నిన్న రెండు గంటల సమయాన్ని నేను దీనికోసం పెట్టుకున్నా సపరేట్గా. మధ్యాహ్నం నాలుగున్నరకు పోయిన వాడిని ఆరున్నర ఏడు గంటల దాకా గ్రౌండ్ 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 అని చాలా ఎలాబరేట్ డిస్కషన్. నాతో పాటు మల్లప్ప గారు ఉన్నారు, ముజీబ్ గారు ఉన్నారు, మీతో ఇంకా ఎవరన్నా ఉంటే కూడా తీసుకుపోయేవాడిని. అప్పుడు అందుబాటులో లేరు, వీళ్ళిద్దరే ఉన్నారు కాబట్టి తీసుకుపోయాను. వాళ్ళ వాళ్ళు సాక్షులు, వాళ్ళు అడగండి. డీటెయిల్డ్గా మనం ఈ విషయాల గురించి మాట్లాడినాము, డీటెయిల్డ్గా దీని గురించి ఆలోచన చేసాము, మీకు తెలుస్తుంది. కాబట్టి నేను అంత తొందరగా సాటిస్ఫై అయ్యే వ్యక్తిని కాదు, ఏదో చిన్న గ్రౌండ్తో సాటిస్ఫై అయ్యే వ్యక్తిని కాదు. మీరు అట్లా అనుకుంటే దయచేసి పొరపాటు చేస్తూ ఉన్నారు. నేను ఏదన్నా సరే ఐదు సంవత్సరాల ప్రణాళిక వేసుకొని కూర్చున్నవాడిని. ఇక్కడ ఐదు సంవత్సరాల్లో ఈ రోజు ఈ రోజు నా ఒక వెయ్యి మంది ఆడుతున్నారనుకోండి అన్ని గ్రౌండ్లలో, మీ గ్రౌండ్లు ఇస్తా, మీకు ఏర్పాట్లు చేసిస్తా, జేసీబీలు ఇస్తా, మట్టిస్తా, ఇంకోటి ఇస్తా, మనుషుల్ని ఇస్తా, మీ జేబులోంచి ఖర్చు పెట్టాల్సిన పని లేదు. కానీ దగ్గరుండి చేయించి వెయ్యి మంది ఆడుతున్నటువంటి ఈ క్రీడా క్రీడాకారుల్ని ఐదు వేలు పదివేల మంది దగ్గర ఆడిస్తారా చెప్పండి నాకు. అలాంటి ప్రతిపాదనలు ఏదైనా ఉంటే నా దగ్గర తీసుకురండి. నేను కావాలంటే క్రీడా శాఖ మంత్రితో మాట్లాడతా, మీకు కావాలంటే కిట్లు ఇప్పిస్తా, ఇంకొకరితో చెప్పి ఇంకేం కావాలో చెప్పండి ఇప్పిస్తాను. మీ ఏమి కావాలంటే తెచ్చిపెట్టే బాధ్యత నాది. కానీ బాధ్యత తీసుకొని ఊరిలో క్రీడలను అభివృద్ధి చేసే బాధ్యత మీరు తీసుకుంటారా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.